డెంగీకి తోడు చికెన్ గున్యా, ఇతర విష జ్వరాల దాడి, మిక్స్డ్ ఇన్ఫెక్షన్లతోనూ అల్లాడిపోతున్న జనం. నీరసం, ఒళ్ళు నొప్పులతో సొంత పనులు చేసుకోలేనంత సతమతం. జ్వరం భద్రం. ఈ ఏడాది ఇప్పటికే ఆరు వేల యాభై డెంగీ కేసులు నమోదు. లెక్కల్లోకి రానివి మరెన్నో. రోగులతో ఆసుపత్రులు ఫుల్. పలు ఆసుపత్రుల్లో మందుల కొరత. చాలా చోట్ల మౌలిక సదుపాయాలు కరువు. ఆ, ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్తే వేలు, లక్షల్లో ఫీజు వసూలు. నిలువు దోపిడీ సమర్పించుకోలేక అల్లాడుతున్న జనం. దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలని విజ్ఞప్తులు. నిజంగా ఆ, ప్రభ ఆ, ప్రభుత్వ ఆరోగ్యం పడకేసింది అన్నట్టుగా ఉన్నది. ఎక్కడ చూసినా కూడా విపరీతమైన జనాలు, సీజనల్ వ్యాధులు, ముఖ్యంగా ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఈ వేళ్ళు కూడా అసలు వాళ్ళకు ఆ, అంటే ఇట్లా ముడుచుకుంటే రాని పరిస్థితి ఉన్నది. మరి ఇది ఒక తీవ్రమైన అనారోగ్య పరిస్థితి ఏర్పడింది. మామూలుగా డెంగీ లక్షణాలు అంటే చెప్పచ్చు, చికెన్ గున్యా లక్షణాలు చెప్పచ్చు, కానీ ఇప్పుడు విపరీతమైన లక్షణాలు వస్తున్నాయి. ఈ కొత్త వ్యాధి ఏందో దాన్ని అంతు చూడాల్సిన బాధ్యత వైద్య ఆరోగ్య శాఖ పైన ఉన్నది. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే డాక్టర్లు కానీ, మిగిలిన ఆ, పారామెడికల్ సిబ్బంది కానీ రెగ్యులర్గా మీ యొక్క విధులకు అటెండ్ కావాలి. అటెండ్ అయ్యి రోగులను మీ యొక్క కుటుంబ సభ్యుల లెక్క మీరు భావించి వాళ్ళకు వచ్చిన ఆ యొక్క ఆ, ఆ అనారోగ్యానికి కావాల్సిన మెడిసిన్స్ ఇచ్చి ఎప్పటికప్పుడు త్వరితగతిన వాళ్ళని క్యూర్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందని తెలియజేస్తున్నాను.